వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. మహిళలందరికీ కూడా అదిరే శుభవార్త. ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్లయితే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. అయితే ఈ వీడియోలో ఒక అప్డేట్ కోసమే కాదండి, కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగింది. మరి ప్రతి ఒక్క పథకాలపై కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే శుభవార్త చెప్పారని అనుకోవాలి. కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేసినట్లయితే ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మరిన్ని పొందగలుగుతారు. అయితే మహిళలకు అదిరే శుభవార్త, ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు అయితే ఇస్తారన్న విషయం మనందరికీ తెలిసిందే. మరి ఇందులో భాగంగా అదే విధంగా ఈ యొక్క పథకమే కాకుండా మరికొన్ని వివరాలు కూడా రావడం జరిగింది. మరి పదిహేను వందలకి గాను ఎప్పుడు మొదలవుతుంది, మరి దీనికి సంబంధించి ఏ ఏ డాక్యుమెంట్స్ అనేది మనం సిద్ధం చేసుకోవాల్సి ఉంటుంది అనే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఈ వీడియోలో అందజేయడం జరిగింది. అయితే ఇటీవల ఏపీ ఎన్నికల్లో భారీ విజయం సాధించిన రాష్ట్ర పగ్గాలు చేపట్టిన టీడీపీ కూటమి వరుస పెట్టి ప్రజలకైతే శుభవార్తలు చెప్తుంది. ఇప్పటికే ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ముందుకెళ్తున్నారు సీఎం చంద్రబాబు. అయితే సామాన్యుడికి మేలు కలిగేలా కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు. మరి ఇప్పటికే సీఎం కీలకమైన అప్డేట్లతో మంచి ప్లాన్ అయితే వేశారని కూడా చెప్పుకోవచ్చు. సీఎం ప్లాన్ అదుర్స్ అని కూడా అనుకోవచ్చు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పింఛన్ల పంపిణీ స్వీకారం చుట్టిన ఏదైతే ఈ యొక్క పంపుకు స్వీకారం చుట్టిన సీఎం చంద్రబాబు మరో హామీ కూడా అమలుకు సిద్ధమయ్యారు. అయితే ఎన్నికల సమయంలో ప్రకటించిన విధంగానే ఆడబిడ్డ నిధి పథకాన్ని అతి త్వరలోనే అనుకొని ఇంతవరకు అయితే మనం వినుకుంటూ వచ్చాం. అయితే ఇప్పటికీ దీనిపై అయితే కీలకమైన అప్డేట్ అనేది రావడం జరిగింది. ఇది మరి వచ్చే నెలలోనే ప్రారంభించేందుకైతే సీఎం ప్లాన్ చేస్తున్నారు. అయితే మరి ఏ డేట్ అనేది ఇంకా అధికారికంగా అయితే విడుదల కావాల్సి ఉంటుంది. అయితే ఇందులో భాగంగా మహిళలకైతే మంచి శుభవార్త అయితే చెప్పారు. మేనిఫెస్టోలో చెప్పిన విధంగానే ప్రతి పథకాన్ని అమలు చేసే యోజనలు అయితే ఏపీ ప్రభుత్వం ముందుకు సాగుతుంది. ఇందులో భాగంగా పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళలకు కూడా ఖాతాలో ఉచితంగా నెలకు పదిహేను వందల రూపాయలు చొప్పున జమ చేసేలా ప్రభుత్వం అయితే ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రవేశపెట్టబోతుంది. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే మరి ఈ పథకం దరఖాస్తుకు ముందడుగు వేస్తున్నారు కాబట్టి ముందుగా మనం ఏ ఏ రెడీ చేసుకోవాల్సి ఉంటుంది, ఏ ఏ డాక్యుమెంట్లు మనం సిద్ధం చేసుకోవాల్సి ఉంటుంది, మరి దీని పట్ల అప్డేట్ అనేది కూడా రావడం జరిగింది. ఇప్పటికే ధృవపత్రాల వివరాలు అయితే ఏవే పట్టుకోవాలనేది సందేహాలతో అయితే ఉన్నారు. మరి అదే విధంగా ఇప్పటికే సోషల్ మీడియాలో వేదికగా కూడా చాలా సందర్భాలుగానే కొన్ని ఇన్ఫర్మేషన్స్ అయితే లీక్ అయింది. అయితే మరి ఇంకా డీటెయిల్గా అయితే ఇప్పుడు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రతి మహిళలకు కూడా పద్దెనిమిది సంవత్సరాలు అయితే వయసు దాటి ఉండాల్సిందే. అయితే ఆధార్ కార్డు, రేషన్ కార్డు అయితే ఖచ్చితంగా ఉండాలి. ఇవన్నీ ఉంటేనే మనం వీటన్నిటికీ కూడా అర్హులం అనేది మనం గుర్తుంచుకోవాలి. రేషన్ కార్డు కానీ లేకపోతే ఖచ్చితంగా మనం అయితే దీనికి అర్హులం అయితే కాదు. మరి ప్రతి ఇంట ప్రతి ఒక్క ఆడపిల్లకైతే ఈ యొక్క నిధి అనేది విడుదల చేయడం జరుగుతుంది. మరి దీనికి సంబంధించిన గాను నెట్టింటో అయితే వైరల్గా కూడా మారింది. అదేవిధంగా పుట్టిన తేదీ ధృవపత్రం ఏదైతే ఉంటుందో ఇది ఖచ్చితంగా ఉండాలండి. ఇక మహిళ పేరుతో బ్యాంక్ అకౌంటు, ఆధార్ కార్డుతో ఫోన్ నంబర్ కూడా లింక్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఎవరైతే మీ యొక్క ఆధార్ కార్డుకి ఫోన్ నంబర్ లింక్ చేసి కనుక పెట్టుకున్నట్లయితే మాత్రం ఖచ్చితంగా ఇప్పటి నుంచే ఈ యొక్క విషయాన్ని అయితే మీరు పరిగణనలోకి తీసుకొని వీలైనంత తొందరగా ఆధార్ కార్డుతో మీ యొక్క ఫోన్ నంబర్ ఏదైతే మీ యొక్క ప్రైమరీ ఫోన్ నంబర్ ఉంటుందో, అంటే ప్రతిసారి కూడా మీకు ఎప్పుడు కూడా రీఛార్జ్ చేసుకొని నిత్యం ప్రతిసారి ఈ నంబర్నే మీరు ఎప్పుడు కూడా యూజ్ చేద్దామని అనుకుంటున్న ఒక నంబర్ ఉంటుంది కదా, దాన్ని మీ యొక్క ఆధార్ కార్డుతో లింక్ చేయడానికి అయితే ప్రయత్నం చేసి ఖచ్చితంగా వెరిఫై చేసుకోండి. అయితే ఈ వివరాలతో పాటుగా మరికొన్ని ఇన్ఫర్మేషన్స్ కూడా అయితే రాబోతున్నాయి. వచ్చే నెలలోనే ఈ యొక్క పథకం అయితే ప్రారంభించినట్లు ప్రారంభించేందుకు కసరత్తు కూడా చేస్తున్నట్లయితే తెలుస్తుంది. మరి దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా డెఫినెట్గా మీకు తెలియజేస్తానండి. ఇప్పుడే ఛానల్ని మరి ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. మరి అదే విధంగా ఇదిలా ఉండగా మరొక ఇన్ఫర్మేషన్ కూడా అయితే రావడం జరిగింది. మరి ఒక్క అప్డేట్ తోటే కాదు, ఆ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరికొన్ని ఇన్ఫర్మేషన్స్ కూడా అయితే తెలియజేశారు. ఈ యొక్క అప్డేట్స్తో చాలామంది ఏపీ ప్రజలంతా కూడా మంచి వార్త తెలియజేశారని అయితే పండగ చేసుకుంటున్నారు ఒక పక్క. ఇదిలా ఉంటే పాలనను ఏవైతే పాలనను పరుగులు పెట్టిస్తా అంటున్నో సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు సీఎం చంద్రబాబు. ప్రతి ఒక్కరూ అనుకున్న విధంగానే ఈ యొక్క ఐదు సంవత్సరాలు ఉంటుందని గట్టిగా అయితే హామీ ఇస్తున్నారు. మరి ఏ సందేహం లేకుండా మేనిఫెస్టోలో ఇచ్చిన విధంగానే ప్రతి ఒక్కరికి కూడా మేలు చేసే విధంగానే ఈ యొక్క ప్రభుత్వం నిలబడుతుందని కూడా మరొకసారి గుర్తు చేశారు. అయితే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పింఛన్ల పెంపుకు శ్రీకారం చుట్టిన ఈయన ప్రతి ఒక్కటికి కూడా ప్రతి దానికి కూడా న్యాయం చేపెట్టేందుకు అయితే సిద్ధమైపోయారు. అయితే ఇందులో భాగంగానే నిరుద్యోగుల విషయం కూడా చెప్పడం అయితే జరిగింది. మరి ఆడబిడ్డకి పదిహేను వందల రూపాయలు అయితే ఇచ్చేందుకు ఏవేవి పత్రాలు అయితే సిద్ధం చేసుకోవాలని తెలియజేస్తున్న తర్వాతనే ఈ యొక్క విషయాన్ని కూడా సీఎం చంద్రబాబు చెప్పడం జరిగింది. నిరుద్యోగుల కోసం డిఎస్సి నోటిఫికేషన్ కూడా అయితే సిద్ధం చేసేశారు. మరి వాటన్నిటిపై కూడా శ్రద్ధ పెట్టేసింది ఏపీ ప్రభుత్వం. అయితే డిఎస్సి నోటిఫికేషన్ విడుదలపై మాట్లాడుతూనే పింఛన్పై ఇంకొక విషయాన్ని కూడా వెల్లడి చేశారు. అది ఏంటి అంటే, ఎవరైతే గతంలో పింఛన్లు అందుకోలేని వాళ్ళు ఉన్నారో వారందరికీ కూడా మరొక విషయాన్ని అయితే గుర్తు చేశారు. మరి గతంలో ఇస్తున్నట్లుగానే ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్లు సరైన సమయానికి ఖచ్చితంగా అందుతుంది. మరి ఈ యొక్క తీరు అనేది ప్రతి నెల కూడా కొనసాగుతుంది. అయితే దానికి తోడు ఎవరైతే ఫేక్ పెన్షనర్స్ ఉన్నారో, అంటే ఏజ్కి తగ్గట్లుగా వారి యొక్క పెన్షన్ అనేది ఎలిజిబిలిటీ లేకపోయినా కూడా కూడా పెన్షన్లు అందుకుంటున్నారో, అక్రమంగా ఈ యొక్క పెన్షన్ అనేది పొందుతున్న వారికి ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా శిక్ష పడుతుందని అయితే గుర్తు చేస్తుంది ప్రభుత్వం. ఏ రకంగా శిక్ష పడుతుంది? పెన్షన్ అనేది పూర్తిగా తొలగిస్తారా, లేదనుకుంటే వీలైనంత వరకు పూర్తిగా వెరిఫై చేసి వారు ఎంతవరకు కూడా వెరిఫై అంటే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారు, ఇవన్నీ కూడా గమనంలో ఖచ్చితంగా వాళ్ళు పరిగణనలోకి తీసుకొని పెన్షన్లు ఎవరైతే ఉన్నారో వారందరి పెన్షన్లందరికీ కూడా పెన్షన్ అయితే ఖచ్చితంగా ఆప్ చేస్తారని చెప్పేసి తెలుస్తుంది. మరి ఈ విషయాన్ని కూడా ఎవరైతే ఫేక్ పెన్షనర్స్ ఉన్నారో వారందరూ కూడా గుర్తుపెట్టుకోవాలండి. ఖచ్చితంగా దీనిపై అయితే దృష్టి పెడుతుంది ఏపీ ప్రభుత్వం. మరి ఇదే విధంగా మరొక విషయాన్ని కూడా తాజాగా అయితే సీఎం చంద్రబాబు తెలియజేశారు.
ఈ విషయంపై కూడా చాలా మంది అయితే ఆనందం వ్యక్తపరుస్తున్నారు. ముఖ్యమంత్రి బాధ్యతలు స్వీకరించిన నెల రోజుల్లోపే పెన్షన్ కార్యక్రమం అనేది విజయవంతంగా చేపట్టారు. అయితే ఇప్పుడు మరొక విషయంతో, మరొక శుభవార్తతో అయితే ప్రజల ముందుకి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. నూతన ఇసుక పాలసీని అయితే తీసుకొస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. అయితే ఈ క్రమంలోనే గత వైసీపీ ప్రభుత్వం హయాంలో ఏపీలో ఉన్న ఇసుక విధానాన్ని రద్దు చేసి నూతన ఇసుక విధానం తీసుకొస్తున్నారు చంద్రబాబు. అయితే ఇందులో దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా అయితే గతంలో నుంచి చెప్పుకుంటూనే వస్తున్నారు. ఈ యొక్క ప్రభుత్వం కేవలం సంక్షేమ పథకాలపైనే కాకుండా ప్రతి ఒక్క అభివృద్ధి పైన దృష్టి పెడుతుందని అయితే గట్టిగా హామీ ఇస్తున్నారు. ఏవైతే ఆంధ్రప్రదేశ్ కావాల్సిన పోలవరం ప్రాజెక్ట్ ఉందో వీటన్నిటిపై కూడా ప్రతి ఒక్క సమస్యపై కూడా దృష్టి పెడతారని అయితే హామీ ఇవ్వడం జరిగింది. ఏపీ అభివృద్ధిపైన కూడా దృష్టి సాధించాలని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్నారు. మరి వైసీపీ ఈ యొక్క ఓటమితో ఈ ఖచ్చితంగా టీడీపీ ప్రభుత్వం ఏదైతే ఉందో ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్న ఈ యొక్క ప్రభుత్వం అన్ని విషయాల్లోనూ కూడా ఏ మాత్రం కూడా వెనుక వెనుకడుగు వేయకుండా పెన్షన్లకు సంబంధించిన సమస్యలు కానీ, ఆడబిడ్డకి సంబంధించిన సమస్యలు కానీ, అదేవిధంగా విద్యార్థులకు కూడా కావలసిన ఏవైతే రీయింబర్స్మెంట్ ఉంటుందో వాటన్నిటిపై కూడా దృష్టి పెట్టి ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేకూరేలా చంద్రబాబు నాయుడు గారు అయితే సిద్ధమయ్యారు. అయితే వీటన్నిటిపై కూడా మాట్లాడిన సీఎం చంద్రబాబు నాయుడు కానీ ఇప్పుడు మాత్రం ప్రస్తుతానికి ఉచిత బస్సు విషయంపై కూడా ఎటువంటి అధికారిక అప్డేట్స్ అనేది రాలేదండి. మరి అది మీరు గమనించాలి. ఇప్పటికే చాలా మంది అయితే అడిగారు మహిళలందరికీ కూడా ఉచిత బస్సు విషయంపై ఏమైనా అప్డేట్స్ వచ్చిందా అని. మరి వాటిపై అయితే ఇంకెటువంటి అప్డేట్స్ అయితే రాలేదు. పదిహేను వందలకి సంబంధించిన ఈ యొక్క నిర్ణయాలు మాత్రం మీరు సిద్ధం చేసుకోవాల్సిన డాక్యుమెంట్స్ సంబంధించిన వివరాలు అయితే రావడం జరిగింది. పెన్షనర్లకు సంబంధించిన ఎవరైతే ఫేక్ పెన్షనర్స్ ఉన్నారో వాళ్ళకి సంబంధించిన వివరాలు కూడా రావడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా మరొకసారి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరియు ముఖ్యంగా షేర్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.